నమస్తే, నేను మీ ఈశ్వర్. E6 న్యూస్కి స్వాగతం. వార్తల్లోని ముఖ్య అంశాలు. ప్రభుత్వ ఆసుపత్రులలో రోగులకు మెరుగైన వైద్య సేవలు అందించాలని సంగారెడ్డి జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య అధికారులను సూచించారు. మునిపల్లి ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ ప్రావీణ్య ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆసుపత్రిలోని రోగులకు అందుతున్న వైద్య సేవలపై ఆరా తీశారు. ప్రతి రోగికి మెరుగైన వైద్య సేవలు అందేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. ఆసుపత్రిలో వ్యాక్సినేషన్, జ్వరం వచ్చిన రోగుల సర్వేను పరిశీలించి మెడికల్ స్టాక్ వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం మునిపల్లి తహసీల్దార్ కార్యాలయాన్ని తనిఖీ చేశారు. ఈ సందర్భంగా మండలంలోని భూభారతి ప్రోగ్రెస్, కొత్త రేషన్ కార్డుల మంజూరు, ఇందిరమ్మ ఇండ్ల ప్రోగ్రెస్ పై తహసీల్దార్, ఎంపీడీఓలతో సమీక్ష నిర్వహించారు. కలెక్టర్ ప్రావీణ్య మాట్లాడుతూ భూభారతి రెవెన్యూ సదస్సులో తీసుకున్న దరఖాస్తులను పరిశీలించి క్షేత్రస్థాయిలో విచారణ చేసి ధృవీకరణ చేసిన తర్వాతే దరఖాస్తులను త్వరితగతిన పరిష్కారం చేయాలని అధికారులను ఆదేశించారు. ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం పనులు వేగవంతం చేయాలని వారికి సూచించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ కార్యాలయంలో మొక్కలు నాటారు. హరితహారం లక్ష్యాన్ని చేరుకోవాలని, నాటిన ప్రతి మొక్కను సంరక్షించేలా చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా కలెక్టర్ అధికారులను సూచించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ ఆశాజ్యోతి మరియు సంబంధిత శాఖ అధికారులు, వైద్య సిబ్బంది పాల్గొన్నారు.